Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం ఈనాడులో వచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూ, ఒక అమ్మాయి గురించి ఒక ఇంటర్వ్యూ ఉంది. అదేంటంటే it is about a girl who has achieved fifty lakh package after her B Tech from J N T U Hyderabad. Hyderabad జేఎన్టీయూలో చదువుకున్న ఒక అమ్మాయికి ఫిఫ్టీ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. ఆ అమ్మాయి ఎలా కష్టపడింది, ఏం చదువుకుంది, అమ్మాయి ఎలా అప్రోచ్ అయిందో ఆ వివరాలు తను చెప్పింది. అందులోంచి కొన్ని పాయింట్స్ నేను మీకు మనం TRANSLATION కోసం తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం కోసం తీసుకొని దాన్ని ట్రాన్స్లేట్ చేసి చూపిస్తున్నాను. బీటెక్ పూర్తి చేసి చిన్నపాటి ఉద్యోగం సంపాదించడానికే అభ్యర్థులకు అంతగా కాలం కలిసిరాని ఈ రోజుల్లో, ఇంతవరకు ఒక సెంటెన్స్ మనం ఇంగ్లీష్లోకి మారుద్దాం. అంటే దీని అర్థం ఏంటంటే ఒక చిన్న జాబ్ కూడా సంపాదించలేకపోతున్నారు, బీటెక్ అయిపోయిన తర్వాత ఒక చిన్న జాబ్ కూడా సంపాదించలేకపోతున్నారు అనేటువంటి సెంటెన్స్ రాసుకుంటే దీనికి ఈక్వలెంట్ మీనింగ్ వస్తుంది. While the students after completion of their B Tech are unable to get a small job. ఇక్కడ గమనించండి, while the students are unable to get a small జాబ్కి the students దగ్గర after completion of their B Tech అని పెట్టుకుంటే మొత్తం సెంటెన్స్ అంతా while the students after completion of their B Tech are unable to get a small job, అక్కడ ఒక కామా పెట్టండి. ప్రాంగణ ఎంపికల్లోనే ఏడాదికి యాభై లక్షల ప్యాకేజీతో బంపర్ ఆఫర్ సాధించింది హైదరాబాద్ జేఎన్టీయూలో సిఎస్సి చదువుతున్న చల్లా సాయి కృతి. సో ఇప్పుడు సబ్జెక్ట్ సాయి కృతి చివరుంది, ముందుకు తీసుకురండి. చల్లా సాయి కృతి ఎవరైతే బీటెక్ చదువుతున్నారో, who is studying B Tech C S C in J N T U Hyderabad, ఈ మొత్తాన్ని మనం సబ్జెక్ట్గా తీసుకోవాలి. Challa Sai Kruthi who is studying B Tech C S C in J N T U Hyderabad లక్షల బంపర్ ఆఫర్ సాధించింది అంటే సాధించడానికి అచీవ్డ్, బ్యాగ్డ్, గాట్ ఇలా ఏ వర్బ్ అయినా రాసుకోవచ్చు. సో ఇప్పుడు మనం బ్యాగ్డ్ రాసుకుందాం. Bagged a bumper offer of ఎంతది, fifty lakh package in campus placement. ఇప్పుడు మొత్తం సెంటెన్స్ చూడండి, ఒకే సెంటెన్స్ కింద తీసుకుందాం. While the students after completion of their B Tech are unable to get a small job, Challa Saikriti who is studying B Tech C S C in J N T U Hyderabad bagged a bumper offer of fifty lakh package in campus placement. మరి ఇది తనకు ఎలా సాధ్యమైందో, ఇందుకోసం ఎలా కష్టపడిందో తన మాటల్లోనే తెలుసుకుందామా. షల్ we know, తెలుసుకుందామా అనడానికి shall we know in her own words, ఆమె మాటల్లోనే.
How it has become possible for her, ఇది ఆమెకు ఎలా సాధ్యమైందో. How it has become possible for her, ఇంకా ఇందుకోసం ఎలా కష్టపడిందో. How and how she worked to get it, how she worked to get it. పదవ తరగతిలో పది పాయింట్లు వచ్చాయి. ఇక్కడ తెలంగాణలో పాయింట్ సిస్టమ్ ఉంది కదా. I got ten points in tenth class. ఇంటర్లో తొమ్మిది వందల ఎనభై మార్కులు తెచ్చుకున్నాను, అంటే కూడా మళ్ళీ నాకు మార్కులు వచ్చినాయనే. I got nine eighty five marks in intermediate, అంటే నైంటీ ఎయిట్ పాయింట్ ఫైవ్ అనమాట. ఎంసెట్లో నూట ఎనభై ఆరో ర్యాంకు రావడం వల్ల ఐఐటి మద్రాసులో సివిల్ ఇంజనీరింగ్ సీటు వచ్చింది. As I got one eighty six rank in EAMCET, as I got రావడం వలన అన్నామంటే నాకు ర్యాంక్ వచ్చిందంటే I got one eighty six rank in EAMCET. వలన అనాలంటే ఆ సెంటెన్స్కి ముందు యాజ్ రాసుకుంటే లేదా సిన్స్ కానీ రాసుకున్నా కూడా వస్తుంది. As I got one eighty six rank in EAMCET, దానివల్ల ఏమైందంటే I got seat in civil engineering in Madras I I T. Madras ఐఐటిలో seat వచ్చింది. కానీ సాఫ్ట్వేర్ రంగం మీద ఆసక్తితో జేఎన్టీయూలో సిఎస్సిలో చేరాను. But as I am interested in software field, ఇక్కడ కూడా మళ్ళా వలన వస్తుంది కాబట్టి ముందు యాజ్తో స్టార్ట్ చేసాం. బట్ కానీ as I'm interested in software field, ఇందులో ఈ ఫీల్డ్లో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను సిఎస్సిలో జాయిన్ అయ్యాను. I join C S C in J N T U Hyderabad. Coding అంటే ఇష్టం, I like coding. చిన్నప్పటి నుంచి ప్రాబ్లమ్ సాల్వింగ్ నచ్చుతుంది. Since childhood I like problem solving. కాలేజీలో చేరిన మొదట్లో నేను నోట్స్ రాసేదాన్ని కాదు. నోట్స్ రాసేదాన్ని కాదు అంటే యూజ్డ్ టు యొక్క నెగిటివ్ సెంటెన్స్ రాసుకుంటే వస్తుంది. కాలేజీ చేరిన మొదట్లో అంటే in the beginning of the college days నేను నోట్స్ రాసేదాన్ని కాదు. రాసేదాన్ని అని అంటే I use to right అని అంటాం. ఇది నెగిటివ్ కాబట్టి I did not use to write notes. In the beginning of the college days I did not use to write notes. కానీ తర్వాత ఫ్రెండ్స్ని చూసి రాయడం అలవాటు చేసుకున్నాను. ఆఫ్టర్ సీయింగ్ my friends, మా ఫ్రెండ్స్ని చూసిన తర్వాత రాయడం అలవాటు చేసుకున్నాను. I'm used to writing notes. ఇక్కడ గమనించండి రెండు యూజ్డ్ టులు, I used to, I am used to మధ్య difference. I used to write అంటే రాసేవాడిని, రాసేదాన్ని అని అర్థం. I am used to writing notes అంటే రాయడానికి అలవాటు పడ్డాను, అలవాటు చేసుకున్నాను అని అనడానికి I am used to writing notes. ఈ చిన్న మధ్య, ఈ రెండు మధ్య ఉన్న డిఫరెన్స్ పట్టుకోవాలి కరెక్ట్గా. మన చేతితో స్వయంగా రాసిన విషయాలు ఎక్కువ కాలం గుర్తుంటాయని ఒక ప్రొఫెసర్ చెప్పిన మాటలతో ఈ అంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టాను.
I started giving much importance for writing. రాయడానికి నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను. I started giving much importance for writing. ఎందుకు ఇచ్చిందట అమ్మాయి అంటే, as a professor told us that as a professor told us that usually we remember more which is written by our own hand. Usually సాధారణంగా, we remember more మనం ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాం ఏది, which is written by our own hand. మన చేతితో మనం ఏదైతే రాసుకుంటామో రాసుకున్నది బాగా గుర్తుంటుంది అని ప్రొఫెసర్ చెప్పారట. ఆ మాట నమ్మిన అమ్మాయి అలా రాసుకుంది. అది నిజం కూడాను. ఎప్పుడైనా సరే ఎవరైనా మనం సొంత హ్యాండ్తో రాసి పెట్టుకున్న నోట్స్ బాగా చదువుతాం, బాగా వస్తుంది, ఎక్కువ కాలం గుర్తుంటుంది కూడా. మీరు కూడా ఫాలో అవ్వచ్చు. కంప్యూటర్ సైన్స్ సబ్జెక్టు రాసేటప్పుడు మెటీరియల్ చాలా ఎక్కువ దొరుకుతుంది. రాసేటప్పుడు అంటే రాస్తూ ఉండగా, వైల్ రైటింగ్ కంప్యూటర్ సబ్జెక్ట్స్ మనకు ఎక్కువ మెటీరియల్ దొరుకుతుంది. We will get a lot of material. While writing computer subjects we will get a lot of material. ఏది ఎంతవరకు చదవాలి అనేది గమనించుకోవాలి. We should remember లేదా we should watch, we should take care. ఏంటి next, which and what extent. ఏది ఎంత మేర అంటే, విచ్ అంటే ఏది, ఎంత మేర అనడానికి, and what extent we have to read that material. మొత్తం సెంటెన్స్ తీసుకుంటే we should remember which and what extent we have to read that material. నేనైతే ఆన్లైన్ మెటీరియల్ కొన్ని టాపిక్స్ కోసం చూసినా అధిక శాతం టెక్స్ట్ బుక్స్లో చదవడానికే ప్రాధాన్యత ఇచ్చాను. దో చూడండి, ఇచ్చినప్పటికీ, though I used online material for some subjects, కొన్నిటికి ఉపయోగించినప్పటికీ, though I used online material for some subjects, నేను ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను దేనికి, I gave much importance to study text books only. తన English and communication skill improve అవడానికి ఏం చేసిందో ఆమె ఏం చెప్పిందో చూడండి. స్కూల్లో ఉన్నప్పటి నుంచి ఇంగ్లీషు పుస్తకాలు, పెద్దయ్యాక నవలలు చదవడం అలవాటయింది. ఇందాక ఒకసారి అనుకున్నాం, used to, I am used to I'm used to reading English books in the school and novels after I grew up. I'm used to reading English books, నాకు అలవాటయింది పుస్తకాలు, ఇంగ్లీష్ పుస్తకాలు చదవడం అలవాటయింది, అది స్కూల్ డేస్లో. పెద్దయ్యాక నవలలు చదవడం and novels after I grew up. Total sentence తీసుకుంటే I'm used to reading English books in the school and novels after I grew up. ఇలా అయినా చెప్పొచ్చు, I used to read English books in school days and I used to read novels in college days or after I grew up. ఇలా కూడా రాసుకోవచ్చు. ఏదైనా కొత్త పదం కనిపిస్తే అర్థం తెలుసుకొని గుర్తుపెట్టుకునేదాన్ని.
If I found any new word, ఏదైనా కొత్త పదం ఎదురైతే, దొరికితే అని అర్థం. I would know the meaning, ఆ మీనింగ్ అర్థం చేసుకుంటాను, తెలుసుకుంటాను. అండ్ రిమెంబర్ that word, ఆ వర్డ్ గుర్తుపెట్టుకుంటాను. ప్రపంచంలో ఎవరైనా ఇంగ్లీష్ వర్డ్స్ చేయాల్సిన పని ఇదే. ఏదైనా కొత్త వర్డ్ వచ్చినప్పుడల్లా దాని మీనింగ్ చూసుకొని, వీలైతే కొంచెం నోట్ చేసుకోవడం పాసిబుల్ అయితే నోట్ చేసుకొని, అలా ఎవరి వొకాబులరీ వాళ్ళు పెంచుకుంటూ వెళ్ళాలి. If I found any word I would know the meaning and remember that word. దానివల్ల భాషా పరిజ్ఞానం అభివృద్ధి చెందింది. డ్యూ టు this activity, ఈ కారణం వల్ల, దానివలన అంటే due to this activity my language skills were improved. Language skills were improved. ఇక్కడ ఎందుకు ప్యాసివ్ వాయిస్ రాసుకున్నామంటే I improved my language skills అని చెప్పి ఉంటే ఐతో మొదలుపెట్టి ఉంటే అలా రాసుకోవచ్చు. అభివృద్ధి చెందింది అన్నాను కానీ నేను అభివృద్ధి చేసుకున్నానని చెప్పలేదు అమ్మాయి. So my language skills were improved. ఇంట్లో మంచి వాతావరణం ఉంటే విద్యార్థులు ఒత్తిడి లేకుండా చదవగలరు అనడానికి నేనే మంచి ఉదాహరణ. నేనే మంచి ఉదాహరణ. I am the best example for. ఏమిటి, ఏ ఏ సిచ్యువేషన్లో బాగా చదవగలరంటే if we have good environment in the house, ఇంట్లో మంచి వాతావరణం ఉన్నట్లయితే students can study without any stress, ఏ ఒత్తిడి లేకుండా హాయిగా బాగా చదువుకోగలరు అని చెప్పడానికి నేనే I am the best example for అని చెప్పి చెప్పింది ఆ అమ్మాయి. అంటే వాళ్ళ ఇంట్లో ఒత్తిడి లేని మంచి వాతావరణం ఉందన్నమాట. ఎవరికైనా సరే ఓపికతో ప్రయత్నిస్తే తప్పక విజయం లభిస్తుంది. ఎవరికైనా సరే if any one tries with patience one can get success. ఇక్కడ చూడండి సబ్జెక్ట్స్ ఎనీ వన్, అక్కడ వన్ సబ్జెక్ట్ ఉంది కాబట్టి నెక్స్ట్ సెంటెన్స్లో కూడా మళ్ళా వన్, ఒకరు, ఎవరైనా మనం ఎక్స్ వై జెడ్ అని పేరు చెప్పకుండా చెప్పేటప్పుడు ఇలా వన్ అనే సబ్జెక్ట్ను వాడుకోవచ్చు. If any one tries with patience one can get success. ప్రస్తుతం నా ధ్యాస మొత్తం ఈ జాబ్ మీదనే ఉంది. So at present my entire focus is on my job. At present my entire focus is on my job. అందులో చేరాక ఉన్నత చదువుల గురించి ఆలోచిస్తా. ఆఫ్టర్ జాయినింగ్ the job, జాబ్లో చేరిన తర్వాత అనడానికి ఆఫ్టర్ జాయినింగ్ the job, ఇక్కడ ఫ్యూచర్ సింపుల్ సెంటెన్స్ ఆలోచిస్తా భవిష్యత్తులో ఉంటుంది కాబట్టి I will think about my higher education. Interview సమయంలో ఎదురువారు ఏమడుగుతున్నారనే అంశంపై పూర్తిగా ఏకాగ్రత పెట్టడానికి ప్రయత్నించాను. ప్రయత్నించాను I tried ఉంచడానికి, to keep. I tried to keep maximum concentration దేని మీద, ఆన్ the questions లేదా ఆన్ the content. వాళ్ళు ఏ అంశం మీద అయితే మాట్లాడారో అది ఆన్ the questions. జనరల్గా క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంటర్వ్యూలో on the questions what they were asking during the interview. I try to keep maximum concentration on the questions what they were asking during the interview. వీలైనంత వరకు అక్కడే ఉండడానికి చూశాను. I try to be there as much as possible.
నిజానికి నాకు ఉన్న అనుభవం రెండు ఇంటర్వ్యూలే. In fact I have experience of only two interviews only. కానీ ఆ రెండింటిలోనూ విజయం సాధించడం సంతోషంగా ఉంది. But I'm very happy to have been selected in both the interviews. But I'm very happy to have selected కాదు, ఎందుకంటే నేను సెలెక్ట్ చేయబడ్డాను కాబట్టి to have been selected in both the interviews.